హాయ్ అండి, welcome back to my channel. మనం బతుకమ్మను ఎలా పేర్చుకోవాలో చూద్దాం. కింద అయితే తంగేడు పూలు ఇట్లా పెడితే మంచిగా వస్తుంది. నాకన్నైతే అవి దొరకలేదు. నేనైతే ఇక కింద ఆకులు పెట్టి తర్వాతకి పైనుండి అయితే టేకు పూలతో చేసిన. అసలు మన తెలంగాణలో ఈ బతుకమ్మ ప్రత్యేకమైనది. ఈ బతుకమ్మ పండగ మనం ఎలా జరుపుకుంటామో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తాను. అనగా అనగా ఒక ఊరిలో ఒక రాజు ఉండేది. ఆ రాజుకు ఏడుగురు కుమారులు, ఒక కుమార్తె. అందరికీ వివాహము జరిగినవి. కూతురికి కూడా ఈడు వచ్చిందని తగిన వరుడు కావాలని చూసి అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తారు. కొన్ని రోజులకి రాజదంపతులు కాశీయాత్రకు బయలుదేరుతారు. ఆ కొడుకులకు ఆ కుమార్తెను చాలా జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి రాజ్య బాధ్యతలు చెప్పి వెళ్తారు. కొన్ని రోజులకి దసరా పండగ వస్తుంది. దసరా పండగకు మహిళలు అందరు కలిసి గౌరీదేవిని పూజిస్తారు. ఆచారంగా వస్తుందని ఆ రాజకుమార్తె కూడా గౌరీదేవిని పూజించాలని వెళ్తుంది. తను కూడా ఈ పూజను చేసుకోవాలని అనుకుంటుంది. పెద్ద వదిన దగ్గరికి వెళ్ళి, వదిన వదిన నాకు పట్టు చీర, పట్టు రవిక, కడియాలు కావాలని అడుగుతుంది. పెద్ద వదిన అయితే ఏదో ఒక సాకు చెప్పి నేను పనిలో ఉన్నానని ఇవ్వదు. అలాగే రెండో వదిన దగ్గరికి కూడా వెళ్ళి, వదిన వదిన నేను గౌరీదేవి పూజకి వెళ్తున్నాను, నాకు పట్టు చీర, పట్టు రవిక, కడియాలు కావాలని అడుగుతుంది. ఆమె కూడా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటుంది. అలాగే ఆరుగురిని అడిగిద్ది. తర్వాతకి ఏడో వదిన దగ్గరకు వెళ్ళి, వదిన వదిన నాకు పట్టు చీర, కడియాలు కావాలని అడుగుతుంది. అప్పుడు ఆ వదిన, సరే కానీ నాకు ఈ పట్టు చీర ఇవన్నీ ఇస్తా కానీ పట్టు చీరకు పసుపు అంటకూడదు, రవికకు గంధం అంటకూడదు, కాళ్ళకు కడియాలు చుట్టబోకూడదు, అలా అయితే ఇస్తాను, లేదా నీ రక్తాన్ని తిలకంగా పెట్టుకుంటానని చెప్తుంది. అప్పుడు ఆ రాజమాత సరే అని చెప్పి అవి తీసుకొని వెళ్ళి గౌరీదేవి పూజ వద్దకు వెళ్తుంది. గౌరీదేవికి కాళ్ళు అక్కడికి వచ్చిన అమ్మలు అక్కలు వాళ్ళందరూ కలిసి కాళ్ళకి పసుపు గంధం లేకుండా పూజలు చేస్తే అరిష్టము, భర్త కూడా నష్టం జరుగుతుంది అని చెప్తారు. అప్పుడు ఆమె భయం వేసి పసుపు గంధము ఇవన్నీ ధరిస్తుంది. అవన్నీ ధరించి మంచిగా గౌరీదేవి నోములు పూజలు చేసుకొని కొద్దిసేపు ఆటలు ఆడి అలసిపోయి ఇంటికి వెళ్తుంది. మరుసటి రోజు ఏడవ వదిన దగ్గరికి వెళ్ళి, వదిన వదిన నువ్వు ఇచ్చిన పట్టు చీర, జాకెటు, కడియాలు అని ఇస్తుంది. అప్పుడు ఆమె, నేను పనిలో ఉన్నాను, అక్కడ ఉన్న కొక్కానికి తాకించు అని ఆ వదిన అంటుంది. అప్పుడు ఆ వదిన పని అయినాక పూర్తి అయినాక వచ్చి ఆ కొక్కానికి తాకించిన పట్టు చీర, పట్టు రవిక కడియాలు చూసి గంధం పసుపు అంటిందని చూస్తుంది. చూసి ఆ పట్టు చీరను పట్టు రవికెను చింపేసి ఆ కడియాలను చొట్టపోగొట్టి అవన్నీ అక్కడ పడేసి తలకి గుడ్డ కట్టుకొని పడుకుంటుంది. అప్పుడు ఆమె భర్త వస్తాడు. వచ్చి ఏమైంది పడుకున్నావు అని అడిగితే, నాకు తలంతా నొప్పిగా ఉన్నది, మీ చెల్లి చూసారా ఈ చీరని రవికెను ఇట్లా చేసింది, నా కడియాలు చొట్టలు చేసింది, ఇవి ఇట్లా చేయడం వల్ల నాకు తలనొప్పి వచ్చింది, నాకు ఆమె రక్తాన్ని తెచ్చి తలకు పెట్టిందాక నా తలనొప్పి తగ్గదని చెప్తుంది. అప్పుడు రాజు సరే అని కారు చీకటి కాకులు దూరని కారడవి చిట్టి అడవులకి వెళ్ళి అక్కడ గద్దని చంపి గద్దది రక్తం తీసుకొని వస్తుండు. వచ్చి వాళ్ళ భార్య తలకు పెడుతుండు. అప్పుడు ఆమె ఎంతో సంతోషించి లేచి మంచిగా ఊకి ముగ్గులు గిట్లా పెట్టుకొని పట్టు చీర కట్టుకొని కడవ తీసుకొని వాటర్కి అయితే నీళ్ళకి వెళ్తుంది. అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ ఏమైంది గద్ద రక్తం పెట్టుకొని వచ్చిందని నవ్వుకుంటారు. అప్పుడు ఆమె ఇంటికి వచ్చి మళ్ళీ మంచంపై తలకి గుడ్డ కట్టుకొని పడుకుంటుంది. అప్పుడు వాళ్ళ భర్త వచ్చి ఏమైంది మళ్ళీ ఎందుకు పడుకున్నావంటే, నువ్వు తెచ్చిన గద్ద రక్తంతో నా తలనొప్పి తగ్గలేదు అని, అందుకే మీ చెల్లె రక్తం తెస్తేనే నా తలనొప్పి తగ్గుతుందని మళ్ళీ అదే చెప్పిద్ది. అప్పుడు ఆ రాజు మళ్ళీ అడవికి వెళ్ళి కుందేలును చంపి కుందేలు రక్తంని పట్టుకొని వస్తాడు. వచ్చి మళ్ళీ ఆమె నుదుట తిలకంగా పెడతాడు. అప్పుడు ఆమె మళ్ళీ లేచి మళ్ళీ ముగ్గులు ఊడ్చుకొని పట్టు చీర కట్టుకొని మళ్ళీ కడవ పట్టుకొని మళ్ళీ వాటర్కి వెళ్తుంది. అక్కడున్న అమ్మలక్కలందరూ కలవారి కోడలు కనక మహాలక్ష్మి నిన్న గద్ద రక్తం పెట్టుకొని వచ్చింది, ఈరోజు కుందేలు రక్తం తిలకంగా పెట్టుకొని వచ్చిందని అందరూ నవ్వుకుంటారు. అప్పుడు మళ్ళీ ఆమె పోయి మళ్ళీ మళ్ళీ తలకి గుడ్డ కట్టుకొని మళ్ళీ పడుకుంటుంది. వాళ్ళ భర్త వచ్చి మళ్ళీ ఏమైంది అని అడిగితే, నువ్వు తీసుకువచ్చిన కుందేలు రక్తంకి నా తలనొప్పి తగ్గలేదు అని చెప్తుంది. సరే అని మరుసటి రోజు తెల్లవారుజామున లేచి వాళ్ళ చెల్లెని తీసుకొని అత్తవారింటికి దిగబెడతా అని అన్నలకి వదినలకు చెప్పి వాళ్ళ చెల్లెని తీసుకొని అడవిలోకి వెళ్తాడు. అన్నం వండుకొని నువ్వులు పట్టుకొని తీసుకొని ఆ రాజకుమార్తెను తీసుకొని అడవులకు వాళ్ళ అన్న వెళ్తాడు. వెళ్ళి ఒక చెట్టు కింద ఉంటారు. ఆ వాళ్ళ చెల్లె అన్న ఏంది ఈ అడవిలోకి తీసుకొచ్చినావంటే, ఇది అడవి కాదమ్మా, వర్షం వల్ల ఇన్ని చెట్లు ఇవన్నీ మొలిచినాయి అని చెప్తాడు. అప్పుడు సరే అన్న అని ఆకలేస్తుందంటే అన్నం పెడతాడు. అన్నం పెట్టినాక ఆమె నిద్ర వస్తుందని చెప్తే, సరే ఈ చెట్టు కిందనే నిద్రపో అని చెప్తే ఆమె చెట్టు కింద నిద్రిస్తుంది. ఆమె తల వెనకాల నల్ల నువ్వులు పోస్తాడు వాళ్ళ అన్నయ్య. ఇంకా ఆమె గాఢ నిద్రలోకి వెళ్తుంది. అప్పుడు ఆ చెట్టు పైకి వాళ్ళ అన్నయ్య ఎక్కుతాడు. ఎక్కి సూది లాంటిది ఆమె మీదే వేస్తాడు. అప్పుడు ఆమె చనిపోదు. మళ్ళా దబ్బలం కూడా వేస్తాడు పైనుండి, దానికి కూడా చనిపోదు. ఈసారి మూడోసారి కత్తిని వేస్తాడు. కత్తి వచ్చి ఆమె మెడ భాగంపై పడి నరాలు తెగి అప్పుడు ఆమె మరణిస్తుంది. అప్పుడు ఆ అన్నయ్య కిందికి దిగి ఆమె బ్లడ్ను తీసుకొని ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్య పై నుదుటిపై తిలకంగా పెడతాడు. అప్పుడు ఆమె లేచి మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ పనులు చేసుకొని కడవ పట్టుకొని నీళ్ళకి వెళ్తుంది. అక్కడ ఉన్న అమ్మలక్కలందరూ మళ్ళీ కలవారి కోడలు మొన్న గద్ద రక్తం, నిన్న కుందేలు రక్తం, ఈరోజు మనిషి రక్తం పెట్టుకొని వచ్చిందని నవ్వుకుంటారు. అప్పుడు ఆమె చాలా ఆనందపడుతుంది. ఇంటికి వెళ్తుంది. కొన్ని రోజుల తర్వాతకి రాజదంపతులు కాశీయాత్ర ముగించుకొని అడవి గుండా వస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళ చెల్లె చనిపోయిన కాడ ఆమె తల, కాళ్ళు, తల ఏమో పూలవనంగా, కాళ్ళు ఏమో చెట్లు ఆ విధంగా అవుతాయి, చేతులు ఇట్లా బావి అవుతాయి. అప్పుడు వాళ్ళు దారెమ్మటి తల్లిదండ్రులు వస్తూ ఉంటారు. ఒక చెట్టు కింద కూర్చొని ఉండగా ఆ తల మొత్తం తోట అయింది కదా, వాళ్ళ అమ్మ పోయి ఆ చెట్ల పువ్వులు తెంపడానికి పోతే, తెంపకు ముట్టకు ముట్టకు మాయమ్మ, ముట్టితే నీ చేతులు కందేను అని అంటుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఇదేంది చెట్టు ఇలా అన్నదని, దూప అవుతుందని, దాహం ఉందని బావి దగ్గరికి వెళ్ళి వాటర్ చేదబోతారికే, పట్టకు పట్టకు ఓ నాన్న, పట్టితే నీ చేతులు కందేవు అని మళ్ళీ అదే విధంగా చెప్తుంది. ఇదేంది చెట్టు ఇలా అంటుందని ఇంటికి వస్తారు. వాళ్ళ ఇంటికి వచ్చిన తన కుమార్తె ఎక్కడికి వెళ్ళిందని చెప్తే, ఇంకా వీళ్ళందరూ వాళ్ళ మేము అడవిలో నుండి ఇట్లా వస్తుంటే ఈ విధంగా అన్నదని ఆమె భర్త, అత్తమామలు, అన్నదమ్ములు వీళ్ళందరూ తల్లిదండ్రులు అందరూ కలిసి మళ్ళీ అదే అడవికి వెళ్తారు. అక్కడ అడవి దగ్గరికి వెళ్ళి మళ్ళీ వాళ్ళ అన్నలు కూడా అదే విధంగా ఆ చెట్టు మీద చేయేస్తే, ముట్టకు ముట్టకు మా అన్న, ముట్టితే నీ చేతికి అందేను, మాయదారి వదిన చెప్పడం వల్ల ఆ అన్నయ్య ఇట్లా చేసిండని మళ్ళీ చెప్తుంది. వాళ్ళ వదినలు ఇట్లా అందరు పట్టుకుంటే అదే సమాధానం చెప్తుంది. లాస్ట్కు ఏడో వదిన ఏడో అన్న పట్టుకున్నా కానీ, ముట్టకు ముట్టకు అన్న, ముట్టితే నీ చేతులు కందేవు, మాయదారి భార్య చెప్పడం వల్ల నన్ను చంపినవని. అప్పుడు ఆ చెట్టు చెప్పడం వలన వీళ్ళు ఆ అడవిలోనే ధ్యానం చేసుకుంటూ పార్వతీదేవి పరమేశ్వరులని తలుచుకుంటారు. అప్పుడు వాళ్ళు ప్రత్యేకమై మీ కూతురు గౌరీదేవి వ్రతము చేసుకుంది కానీ మాకు పసుపు కుంకుమ పెట్టుకుంది కానీ అక్షింతలు తలపై వేసుకోలేదు, అందుకే ఈ విధంగా ఆమెకి జరిగింది. మళ్ళొచ్చే దసరా దాకా దేవీ నవరాత్రులు వచ్చిందాకా ఉండి ఏం వరం కావాలంటే మా కుమార్తె మాకు కావాలని చెప్తారు. అప్పుడు మీరు వచ్చే దసరాకి ఈ గౌరీదేవి వ్రతము 9 రోజులు జరిపించుకోండి, అప్పుడు మళ్ళీ మీ కుమార్తె మీకు దక్కి వస్తుంది అని చెప్తారు. మళ్ళీ సంవత్సరం దాకా ఆగి అప్పుడు వీళ్ళు 9 రోజులు ఉన్నదనంగా నుండి పూజ గౌరీదేవికి చేయడం వలన ఆ బియ్యం అక్షింతలు తీసుకుపోయి అక్కడ చల్లడం వల్ల మళ్ళీ ఆమె తల, మొండెం, చేతులు అన్నీ దగ్గరకు వచ్చి బతుకుతుంది. అప్పుడే ఆమె పేరు బతుకమ్మ అని పెడతారు. ఆ బతుకమ్మ అంటే నువ్వెప్పుడు బతికి ఉండమ్మా అని ఈ విధంగా చెప్తారన్నమాట. మళ్ళీ వాళ్ళ కుమార్తె 16 ఏళ్ల బాలికగా ఉంటుంది. అప్పుడు ఆమెను తీసుకెళ్ళి ఈ విధంగా మంచిగా గౌరీదేవిని పూజించి బతుకమ్మను జరుపుకుంటే ఆడవాళ్ళు మంచిగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండుతారని ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ విధంగా బతుకమ్మని జరుపుకుంటారు ఆడపడుచులు. ఈ విధంగా గౌరీదేవి పూజ పాల్గొనడం వలన మనకు కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ కథ విన్న వారికి సుఖ సంతోషాలు కలుగునుగాక. నాకు అయితే తెలిసిన మట్టుకైతే నేనైతే చెప్పానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే ఈ విధంగా బతుకమ్మని సెలబ్రేషన్ చేసుకున్నాం. పార్వతీదేవి పరమేశ్వరులది అందరి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటున్నాము. ఇక్కడైతే మేము మా కాలనీలో బతుకమ్మలు పెట్టుకున్నాము. ఇక్కడ నుండి మళ్ళీ కొద్దిసేపు ఆడి తర్వాతకి ఇక చెరువు దగ్గరికి వెళ్ళైతే బతుకమ్మల్ని గౌరీదేవిని మాత్రం సాగనంపినాం. Okay friends, thank you for watching.